నమస్తే, welcome to iDream. నేను మీ ఝాన్సీ. ప్రస్తుతం మనతో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్య పండితులు J.Sridhar Shastri గారు ఉన్నారు. ఈరోజు కొన్ని మంచి విషయాలు అడిగి తెలుసుకుందాం. నమస్కారం గురుగారు.
నమస్కారం అమ్మా.
గురుగారు, చాలా మంది ఇంట్లో నెమలి పింఛాల్ని డెకరేషన్గా కానివ్వండి, లేకపోతే కృష్ణుడి పటం ఉన్నప్పుడు కృష్ణయ్యకి అలంకారంగా పెడుతూ ఉంటారు. అలాగే మనకి పెళ్ళిళ్ళు కానీ ఏమైనా ఫంక్షన్స్ జరిగినప్పుడు దేవుడి ఫ్రేమ్స్ ఉన్న ఫొటోస్ కూడా ఇస్తూ ఉంటారు. మనం వాటికి పూజలు చేయము, పైన పెట్టేస్తూ ఉంటాము. లేకపోతే వాళ్ళకి పెట్టినా కానీ ఎలాంటి పూజలు కానీ అక్కడ ఒక పువ్వు పెట్టడం, ఒక దీపం పెట్టడం అలాంటివి చేయము. సో ఇలా ఉన్నప్పుడు ఏదైనా దోషాలు కలుగుతాయా? అంటే ఇవన్నీ మూఢనమ్మకాలు అంటారా? నిజంగా అలా పెట్టుకోవడం వల్ల మంచి జరుగుతుంది అంటారా?
శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతే నమః. మహాసరస్వత్యై నమః. హరి ఓం శ్రీమాత్రే నమః. మనకు ముఖ్యంగా నెమలి పించము అంటే సాక్షాత్ ఆ కృష్ణ భగవానుడు ఒక అనుగ్రహం మనకు కలగాలన్నా కూడా, అట్లాగే సుబ్రహ్మణ్య స్వామి యొక్క శక్తి కూడా నెమలిలోనే ఉంటుంది.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఎందుకంటే ఆయన వాహనం మయూర వాహనం.
ఉమ్. ఉమ్.
కృష్ణుడు కూడా తన తలపై పెట్టుకొని ఉంటారు నెమలి పింఛాన్ని.
ఉమ్.
దీనికి సంకేతం ఏంటంటే కృష్ణుని మనం చూసుకున్నట్లయితే భారతంలో మనం ప్రతి కృష్ణుడి యొక్క నాటకాలు కానీ ఎక్కడ వేసినా కూడా నెమలి పించం కనబడుతుంటుంది కృష్ణుని మీద, కిరీటం మీద.
ఉమ్. ఉమ్.
ఎందుకు కారణం ఏంటంటే అసలు మనకు ఈ యొక్క నెమలికి కన్నులుగా భావం చేస్తారు దాన్ని.
ఉమ్.
అంటే ఒక కన్ను ఆకారంలో అట్లా అని ఉంటుంది.
అవును, ఉంటుంది కాబట్టి.
కాబట్టి ఏంటంటే దానిలో ఉండే శక్తి ఏమిటంటే అండి, మనకు కృష్ణుడు అంటేనే ఒక అట్రాక్షన్, ఓ ప్రేమ, వాత్సల్యం అవన్నీ కలుగుతుంటాయి.
ఉమ్. ఉమ్. ఉమ్.
అంటే కృష్ణుడి యొక్క భక్తులు కానీ ఉంటే కనుక ఇక పూర్తిగా ఆయనకి జీవితాన్ని అంకితం చేసిన మహాభక్తులు చాలామంది ఉన్నారు.
ఉమ్. ఉమ్.
అట్లానే కృష్ణుడి యొక్క స్వరూపాన్ని మనము ఏ విధంగా చూస్తాము అంటే ఆయనది ముఖ్యంగా నెమలి పింఛాన్ని ఫ్లూట్ పట్టుకొని, లేదా గోపాలకుడు కాబట్టి గోవులను బట్టి మనం చూసుకుంటుంటాం.
ఉమ్. ఉమ్.
ఆయన ప్రతిమలన్నీ చూస్తాం, బయట ఫోటోలలో కూడా అలానే ఉంటారు.
ఉమ్.
ఇంకా వటపత్ర సాయిలో ఒక ఫోటో, ఈ విధంగా కృష్ణుడిని చూస్తుంటాం.
ఉమ్. అవును.
కానీ ఇక్కడ ఏంటంటే కృష్ణుడికి అందరూ ఆ యొక్క రాధాదేవి ఏదైతే ఉందో ఆ రాధాదేవి పవరే ఈ యొక్క నెమలి పించం.
ఉమ్.
అంటే ఎక్కడికి వెళ్ళినా కూడా కృష్ణుడు తన యొక్క పనిని అవతల మనిషిని ఒప్పించకుండా ఆ ఆ యొక్క పూర్తి చేస్తారు, ఏ పనినైనా కానీ.
ఉమ్.
అంటే అటువంటి జగన్నాథుడు ఆ యొక్క స్వరూపంలో ఉన్నాడు విష్ణుమూర్తి.
ఉమ్. ఉమ్.
అంటే ఏంటంటే ఎవరిని నొప్పించకుండా ప్రతి పనిని చేసేటువంటి స్థితి అని కృష్ణుడి యొక్క విషయం.
ఉమ్. ఉమ్.
మీరు అందులో కూడా భారతంలో అనేక సన్నివేశాలు చూసుంటారు. అంటే కృష్ణుడి యొక్క స్వరూపాన్ని ఏ విధంగా చెప్తున్నాడంటే ప్రతిదానికి ఒక పరిష్కార మార్గం అనేది ఉందని కృష్ణుడు చెప్తున్నాడు గీతలో కూడా మనకి.
ఉమ్.
కాబట్టి కృష్ణుడు ఏంటంటే మనకు ప్రత్యేకంగా ఆ నెమలి పించము ద్వారా చెప్పాల్సిన విషయం ఏంటంటే ప్రతి మనిషికి ఒక ఇష్టం అనేది ఉంటుంది.
ఉమ్.
అది కృష్ణుడు కావచ్చు, విష్ణుమూర్తి కావచ్చు, శివుడు కావచ్చు, ఇంకో దేవతామూర్తులు ఎవరైనా ఉండొచ్చు. కానీ ఏంటంటే ప్రతి వస్తువుని ఇష్టపడాలి ప్రకృతి సిద్ధంగా అనేది మనకు ఆ నెమలి పించం ద్వారా తెలుస్తుంది. నెమలి పించంలో ఒక శక్తి ఏంటంటే ఆకర్షణ శక్తి నిక్షిప్తమై ఉంటుంది. దాన్ని మనం ఇంగ్లీష్లో లా ఆఫ్ అట్రాక్షన్ అంటాం. అంటే ఏంటంటే ఆ నెమలి పింఛముతో ఉండేటువంటి ఆకృతి, మీరు ఎక్కడైనా నెమలి పించం విరుపుగా మన నెమలి ఇప్పుడు కురివిప్పి ఉన్నటువంటి నెమలిని చూడండి, ఎంత ఆకర్షణ ఉంటుందో ఆ ఫోటో కానీ అక్కడ చూసినా కానీ. అంటే మనకు ఆ కురివిప్పడం ఎప్పుడు జరుగుతుంది అంటే మేఘం వర్షించే సమయంలో కురిప్పడం జరుగుతుంది నెమలి. అంటే ఏంటంటే ఆ ఆనందాన్ని తెలియజేసే సంకేతం. అందుకని నెమలి పింఛంలో ఉన్న శక్తి ఏంటంటే నిత్యము ఏ మనిషి కూడా దుఃఖితం కాకుండా ఆనందమయమైనటువంటి జీవితాన్ని గడపడానికి కానీ, లేదా ఎక్కడైనా కూడా మన ఇంట్లో ఏదైనా వస్తువులు పాజిటివ్ ఎనర్జీ అనేటువంటిది రావటానికి కానీ, లేదా మన ఇంట్లో ఏదైనా నెగిటివ్ వైబ్రేషన్స్ ఏమన్నా అనుకోకుండా తిరుగుతున్నా వాటిని ఆ దుష్టశక్తిని పోవటానికి మీరు చూసే ఉంటారు.
ఓకే.
కొన్ని సినిమాలలో కూడా మనకు మీరు చూసే ఉంటారు. ఏదంటే అరుంధతి సినిమా పాత సినిమాలో ఉన్నాయి. అంటే వీళ్ళు నెమలి పింఛంతో కానీ మనకు బయట కూడా కనబడుతూ ఉంటాయి. నెమలి పింఛంతో ఒక అతను తీసుకొని కొడుతూ ఉంటారు. అంటే దానిలో దుష్టశక్తులు పోవడానికి కూడా అది ఒక వైబ్రేషన్ లాగా వాడతారు నెమలి పింఛాన్ని.
ఓకే.
అందుకని ఇంట్లో నెమలి పింఛం పెట్టుకోవటం వల్ల కొంతమంది బల్లులు రావు అని కూడా చెప్తారు. తిరుగుతున్న బల్లులు కూడా వాటికి రావని. మరి ఆ దుష్టశక్తి, మరి ఆ బల్లులు అయితే దుష్టశక్తి అయితే కాదు, అది కూడా ఒక అమ్మవారి స్వరూపంగా మనం భావం చేస్తాం. కానీ అక్కడ ఏంటంటే అది వేరే రకమైనటువంటి ఇంపాక్ట్ ఉండి ఉండొచ్చు. కానీ ఇక్కడ మాత్రం మనకు మెయిన్గా ఈ యొక్క నెమలి పింఛం యొక్క లక్షణం ఏంటంటే లా ఆఫ్ అట్రాక్షన్.
ఓకే.
మనకుండే చెడు యొక్క దృష్టి పోవటానికి కానీ మన ఇంట్లో పెట్టుకోవటంలో, అట్లానే మన ఇంట్లో ఎప్పుడు కూడా దాన్ని చూడంగానే why positive vibrations రావటానికి కానీ నెమలి పింఛాన్ని పెట్టుకుంటారు.
ఓకే.
అందుకని సుబ్రహ్మణ్య స్వామి కూడా ఎక్కువగా ఆకర్షణాశక్తి కారకుడు. అంటే భూమి యొక్క సుతుడు, అంటే భూమికి అధిష్టానం కూడా మంగళవారం ఎక్కువగా ఆరాధన చేస్తుంటారు సుబ్రహ్మణ్య స్వామికి. కారణం ఏంటంటే భూమికి అధిపతి అయినటువంటి అంగారక మంగళవారం అని పేరు పెట్టుకున్నాం కాబట్టి దానికి అధిష్టాన దేవుడు సుబ్రహ్మణ్య స్వామి కాబట్టి అక్కడ కూడా మీకు ఈ సుబ్రహ్మణ్య స్వామి ఉద్భవం అయ్యేటప్పుడు కూడా మీరు చూసే ఉంటారు. భూమికి సంబంధించి కొన్ని విషయాలు జరుగుంటాయి మనకు. ఇవి స్కాంద పురాణంలో దానిలో మన ఉత్పత్తి, సంతానోత్పత్తి విషయం ఏదైతే ఉంటుందో శివుడికి ఆ రుద్రవీర్యం ద్వారా సముద్భవమైనటువంటి అతనే చంపాల తారకాసురుడు అంటాడు. అంటే రుద్రవీర్యాన్ని మళ్ళీ ఇక్కడ శివుడు ఎక్కడ గర్భస్థంగా వాడలేదు. అంటే పార్వతీదేవి అంటే అయోనిజగా పుట్ట నూట సంతానం అంటే అయోనిజ అంటే యోనిలో నుంచి ఉద్భవించకుండా ఉండాలి. ఓన్లీ వీర్యంలో నుంచి ఉద్భవించిన వాడు కాబట్టి సుబ్రహ్మణ్య స్వామి కాబట్టి తారకాసుర సంహారం చేశాడు. అంటే ఏంటంటే ఇక్కడ శక్తి అంత గొప్పది.
మనకు శక్తి లేదు, ఏ పని చేయలేము. అందుకని ఆ శక్తిని ఆకర్షణ శక్తి ప్రత్యేకంగా వాడతారు.
హ్మ్.
ఇంకా మీరు అన్నారు మళ్ళీ ఈ ఫోటోల గురించి అడిగారు. ఇచ్చేటువంటి ఫోటోల్ని అంటే ఇక్కడ కూడా ఏంటంటే పెద్ద పెద్ద తరహా ఉన్న ఫోటోల్ని పూజ చేయకుండా పెట్టుకోవచ్చా, మామూలుగా గోడకు అతికించుకోవచ్చా, గోడకు పెట్టుకోవచ్చా అంటే అమ్మ ఇల్లు బట్టి ఫోటోలను పెట్టుకోమన్నారు.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్. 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 హ్మ్.
ఇంటి నిండా ఫోటోలు పెట్టుకున్నా కూడా కొంతమందికి ఇబ్బంది. కారణం ఏంటంటే మనము ఏదో చెయ్యి ఎక్కడి నుంచో వస్తుంటాం, తగులుతుంటాయి, లేదా ఇంట్లో ఇంకో పని చేసి ఇంకో ఫోటో ఆ ఫోటోని తగులుతుంటాం.
హ్మ్. హ్మ్. హ్మ్.
అట్లా ఫోటోలు ఎక్కువ ఉన్నా కూడా ఇబ్బంది. కాకపోతే ఏంటంటే మీకు ఆ ఫోటో ఏదైతే కొన్ని ఫోటోలు ప్రధానంగా ఉండాల్సిన ఫోటోలు ఉంటాయి, అలాంటి ఫోటోలు ఏమైనా వస్తే పెట్టుకోండి. మరి మిగతా ఫోటోలు ఏం చేయాలండి అని అంటే గిఫ్ట్ ద్వారా వచ్చింది మళ్ళీ గిఫ్ట్ ద్వారానే పంపించడమా, లేకపోతేనా శుభ్రంగా తీసుకెళ్ళేదన్నా దేవుడి గుళ్ళో పెట్టుకోవడం.
హ్మ్. హ్మ్.
ఇంకంతకన్నా వేరే ఆప్షన్ లేదు, ఏదో నదీ తీరంలో వేయాలి.
హ్మ్.
ఎందుకంటున్నామంటే పెద్ద పెద్ద ఫోటోలు కానీ ఇవి ఇచ్చినప్పుడు ఏంటంటే మనకు స్థలాభావం కావాలి ఫస్ట్.
అవును. అవును.
స్థలాభావం లేనప్పుడు ఆ ఫోటోలు మనం ఎక్కడ పెట్టుకోలేము. కానీ పెట్టుకోవాలనిపిస్తుంది కానీ పెట్టుకోలేని పరిస్థితి.
హ్మ్. హ్మ్.
అటు వాటిని మనం పూజ చేయకుండా ఉంటే దోషమా అంటే అటువంటి దోషాలు ఏమన్నా.
హ్మ్.
గిఫ్ట్గా ఇచ్చిన ఫోటో మనం ఏదో పూజ చేసుకోవడానికి పూజ రోజు మనకు పూజ రోజే మనకు ఏమైనా మనం తెచ్చుకొని పూజ చేసుకుంటున్నామనే భావన లేదు అక్కడ.
హ్మ్.
అలా భావన నుండి మనం ఒక రోజు పూజ చేసి పక్కన పెట్టేస్తాం అనుకోండి, ఒకవేళ వచ్చిన ఫోటో మీరు అన్నట్టు ఒక ఫోటో తెచ్చుకొని ఎవరో ఇస్తారు మనకి, ఆ ఫోటో ఇచ్చి బాగుంది కదా ఇవాళ వినాయక చవితనో లేదా ఇంకోటనో ఇంకోటనో దేవుడు ఫోటో పెట్టుకుంటాం.
హ్మ్. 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 హ్మ్.
ఇంకా అది పూజలో పెట్టుకున్నామంటే ఖచ్చితంగా వాడాల్సిందే. ఇంకా అది మళ్ళీ ఏదన్నా దానికి ఏమన్నా ఇబ్బందులు వస్తే ఆ ఫోటోకి అప్పుడు తీసేయాలి, అంతే తప్ప ఆ ఫోటోకి ఏదైనా ఒక రోజు పూజ చేసి పక్కన పెట్టేయడం అనేది కాదు. నిత్యారాధనలో పెట్టుకునేటట్టయితే పెట్టుకోండి, లేకపోతేనా శుభ్రంగా మళ్ళీ తీసుకెళ్ళి ఏదైనా నదీ తీరంలోనో దేవుడి గుళ్ళోనో ఎక్కడైనా పెట్టండి.
హ్మ్.
ఎందుకంటే దేవుడి గుళ్ళో ఉంటే ఇబ్బంది ఉండదు, ఎందుకంటే ధూప నైవేద్యాలు జరుగుతూ ఉంటాయి కాబట్టి ఆ ఫోటోకి జరగకపోయినా ధూపం అనేది అక్కడ దీపం ఎప్పుడు నిత్యం వెలుగుతుంటుంది కాబట్టి ఆ దోషం అనేది ఉండదు.
ఆ! అయితే గురువుగారు లాఫింగ్ బుద్ధ విషయంలో అయితే మనం ఎవరికైనా గిఫ్ట్ ఇవ్వచ్చు అ- అంటూ ఉంటారు. ఎవరి దవ- ఎవరి ద్వారా అయినా మనం తీసుకుంటే మనకి హ్యాపీనెస్ కానీ డబ్బులు వస్తుంది అంటారు. మనమే ఆ, మనం మనంతటికి మనం కొనుక్కోకూడదు అంటుంటారు. ఆ, ఇది నిజమేనా?
ఈ లాఫింగ్ బుద్ధ అనే దానికి వస్తారంటమ్మా, మనకు తెలిసి చైనా వాస్తు మనం అనుకుంటున్నాము, కానీ చైనా వాడికి వాస్తు అనేది ఏం లేదు.
హ్మ్. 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 హ్మ్.
ప్రతిదీ వస్తు రూపేణ కొన్ని వాస్తు నిరూపణలు మన దగ్గరే ఉన్నాయి.
హ్మ్.
దానికి వస్తురూప ప్రకాశిక, వాస్తు ప్రకాశిక కొన్ని ఉన్నాయి, గ్రంథాలు ఉన్నాయి. అంటే వస్తు రూపాన్ని నిర్ణయం చేయడానికి కూడా కొన్ని గ్రంథాలు ఉన్నాయి వాస్తుపరంగా.
ఓకే.
అలానే వస్తువులో ఒకరొకటి ఇది కూడా ఉండొచ్చు.
హ్మ్.
కాకపోతే ఏంటంటే కాలక్రమేణా మన శాస్త్రాలన్నీ వేరే వేరే దేశాలకు వెళ్ళిపోవటం, వాళ్ళు దాని రైట్లు తీసుకోవటం, దాన్ని నడిపేయటం జరుగుతుంది.
హ్మ్. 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 హ్మ్.
కొన్ని అన్ని చాలా వరకు మీకు తెలిసినే ఉంటుంది, చైనాకి చాలా మన యొక్క విద్యలన్నీ కూడా వాళ్ళు తర్జుమా చేసుకొని వాళ్ళు వాడుతున్నారని చెప్పి ఇది కూడా అందులోనే ఒక భాగమే.
అవును.
కాకపోతే దీనిలో లాఫింగ్ బుద్ధ అంటే ఏంటంటే అంటే మన మనది యొక్క స్థితిలో చూస్తే కుబేరుడి యొక్క స్వరూపాన్ని చెప్పబడింది.
హ్మ్.
ఎందుకంటే మీరు చిత్రలేఖ సమేత కుబేరస్వామి ఫోటో చూడండి, మన కుబేరుడు ఫోటో పెట్టుకుంటాం, అక్కడ కూడా స్వామి లావుగా ఉంటాడు.
హ్మ్. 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 అవును.
అంటే ఏంటంటే ఈ లావుగా ఉండడానికి కారణం ఏంటి, మరి లాఫింగ్ బుద్ధ అని అనడానికి కారణం ఏంటంటే ఈ లాఫింగ్ బుద్ధ అనేది వాళ్ళు పెట్టుకున్నారు ఆ పేరు.
హ్మ్.
యాక్చువల్గా కుబేరుడు నిత్యము ఆయన ధనికుడుగా ఉన్నాడు.
హ్మ్.
మన అష్టదిక్పాలకులో ఈశ్వరుడిచ్చే ధనంతో ధనికుడయ్యాడు కుబేరుడు లంకాధీశుడుగా.
హ్మ్. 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 హ్మ్.
అయితే ఎప్పుడైతే ధనవంతుడయ్యాడో అతని చేతిలో ఎప్పుడు కూడా ధనము ధాన్యము చేతిలో పట్టుకొని ఉంటాడు.
హ్మ్.
వెంకటేశ్వర స్వామి వరం ఇచ్చాడు కదా కుబేరుడికి, నిత్యం నీకు నేను వడ్డీ చెల్లింపులు చెల్లిస్తూ ఉంటాను, కలియుగాంతం వరకు కూడా ఇదే నడుస్తూ ఉంటుంది, చక్ర వడ్డీ వడ్డీ వడ్డీలు ఇస్తూ ఉంటానని.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
అంటే ఆ చక్ర వడ్డీ వడ్డీ అనే ఒక యంత్రం ఏదైతే ఉంటుందో ఆ యంత్రం కుబేరుడి దగ్గర ఉంటుంది.
హ్మ్. హ్మ్.
ఆ యంత్రం కుబేరుడి దగ్గర ఏదైతే ప్రామిసరీ నోట్ లాగా ఇస్తారో యంత్ర ప్రకరణని, దాన్ని యంత్రంగా పెట్టుకుని అప్పులు తీర్చడానికి ఒక యంత్రం కూడా వాడుతున్నారు ఈ మధ్యకాలంలో.
హ్మ్.
కాబట్టి ఆయన ఎప్పుడు కూడా ధనాన్ని మూట పట్టుకొని ఉంటాడు.
హ్మ్.
అంటే ధనం మూట చేతిలో ఉంటుంది, ధనంతో పాటు ధాన్యం కూడా కొన్ని చేతిలో పట్టుకొని ఉంటారు కంకులుగా.
హ్మ్. హ్మ్.
అవి కూడా మనకు లాఫింగ్ బుద్ధాలో పెడుతున్నారు. కానీ అది ఇంకోళ్ళు ఇస్తేనే బాగుంటుందా అంటే కొంతమంది నమ్మకం ఏంటంటే అది పెట్టుకుంటే కూడా కొంత కలిసి వచ్చింది అనే ఆలోచనలో ఉంటారు. ఇంకోటి ఏంటంటే కొంతమంది ఇంకోరు ఎదుగుదలని ఇంకోరు చూడలేరు అని అంటారు, దాన్ని కూడా దానిలో స్వాభావికంగా చూపిస్తారు.
ఓకే. హ్మ్. హ్మ్. ఓకే.
అందుకని ఆ మూఢనమ్మకం అనంటే శాస్త్ర పరిజ్ఞానం మన కర్మభూమి భారతదేశం అనేది.
హ్మ్.
ఈ కర్మభూమిలో అనేక అనేక శాస్త్రాలు పురాణాల్లో నుంచి వచ్చాయి.
అవును.
కానీ ఏంటంటే కాలక్రమేణా అవి మనం చేతిలో పట్టుకోలేక అవన్నీ కూడా పోయినాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
దండయాత్రతోనూ అనేకమైనటువంటి పాత గ్రంథాలతోనూ అన్నీ వెళ్ళిపోయినాయి.
హ్మ్.
ఇక వాళ్ళు అవి వాడుకుంటున్నారు, ఇవాళ శాస్త్రీయంగా వాళ్ళు వాడుతున్నారు.
హ్మ్.
కాబట్టి అవి కూడా మనలోని ఒక స్వరూపమే. మూఢనమ్మకం అనేది పెట్టుకోదు కదా. కూడా చాలామంది వరకు కూడా అది అనుభవించిన జ్ఞానం ఉందని అని చెప్పారు మాకు కూడా.
హ్మ్. హ్మ్.
అది పెట్టుకోవడం వల్ల కొంతవరకు ధనికము అనేది లేదా ఆకర్షణ అనేది కలిగింది అని చెప్పి కూడా, అది కూడా ఎట్లా అది గుమ్మానికి ఎదురుగా పెడతారు, దాన్ని గుమ్మానికి ఎదురుగా పెట్టుకుంటారు.
హ్మ్. హ్మ్. ఓకే. హ్మ్.
అలా పెట్టుకోవటం వల్ల ఆకర్షణ పెరగటం అని దాని మీద సంఖ్యలు కూడా రాసేవాళ్ళు చాలామంది ఉన్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే వాళ్ళంతా న్యూమరాలజీ కదా, చైనా అంతా న్యూమరాలజీ కానీ దానికి సంబంధించినవి కానీ మన దీనికి సంబంధించినవి అయితే లేవు జ్యోతిష పరంగా.
హ్మ్. హ్మ్. హ్మ్.
వేరే జ్యోతిష పరంగా ఇంకొక రకమైన శాస్త్రంతో వాళ్ళు అవన్నీ చెప్తూ ఉన్నారు.
ఓకే.
కాబట్టి అది ఎవరి నమ్మకాల మీద ఆధారం కాదు, మూఢనమ్మకం చెప్పడానికి కూడా లేదు, నమ్మకాల మీద ఆధారం అది.
హ్మ్. హ్మ్.
ఎవరి నమ్మకం వాళ్ళది, మన నమ్మకం ప్రతి ఒక్కరి నమ్మకం మనం తీసుకోవాలి కానీ దాన్ని వా పక్కన పెట్టడానికి కారణం దేనికి లేదు.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే శాస్త్రం చాలా రహస్యమైంది, అనేక రహస్యాలు దాగుంటాయి, మనకు తెలియనటువంటి రహస్యం కూడా ఉండొచ్చు దానిలో, అది పెట్టుకోవడం వల్ల.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
కాబట్టి దాన్ని మనం మూఢనమ్మకం అనడానికి కూడా వీల్లేదు.
ఓకే. ఆ, గురుగారు, భార్య గర్భవతిగా ఉన్నప్పుడు భర్త ఎలాంటి పనులు చేస్తే తను సంతోషంగా ఉంటుంది, అలాగే భార్య గర్భవతిగా ఉన్న టైంలో ఖచ్చితంగా భర్త ఇలానే ఉండాలి, ఈ నియమాలు పాటించాలి అనేవి మన హిందూ ధర్మశాస్త్ర ప్రకారం కానీ మన పురాణాల ప్రకారం కానీ ఈ నియమాలంటూ ఖచ్చితంగా పాటించాలి అని పెట్టినవి ఏవైనా ఉన్నా ఉన్నాయా?
శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. హరి ఓం శ్రీమాత్రే నమః.
భార్య గర్భవతి ఉన్నప్పుడు భార్య కానీ భర్త కానీ పాటించిన నియమాలన్నీ చాలా అనేకమైతే కొన్ని ఉన్నాయమ్మ.
ఉమ్.
అందులో ప్రత్యేకంగా అంటే అసలు గర్భం అనేటువంటిది రావటమే చాలా విశేషం వాళ్ళ కాలంలో.
ఉమ్.
ఇక్కడ సంతానం అనేది లేని వాళ్ళు చాలామంది ఉన్నారు.
అవును.
సంతానం ఉండి కొన్ని ఇబ్బందులు పడుతున్న వాళ్ళు కొంతమంది అయితే, సంతానం లేక ఇబ్బందులు పడే వాళ్ళు కొంతమంది ఉన్నారు.
ఉమ్.
కారణం ఏంటంటే ఇవాళ అనేక అనేక ఉద్యోగ నియమాలను బట్టి, యాంత్రిక జీవనాన్ని బట్టి సంతానహీనులు కావచ్చు కొంతవరకు.
ఉమ్. ఉమ్. ఉమ్.
కొంతమంది ఇక అనేక దోషాలు ఉన్నాయి సంబంధించినవి.
ఉమ్.
మీకు శాస్త్రపరంగా జ్యోతిష శాస్త్రంగా అయితే అనేక దోషాలు, పితృదోషాలను, సమగ్రహాల సంబంధించినటువంటి దోషాలను అన్ని అనేక రకాలు ఉన్నాయి.
ఉమ్. ఉమ్. ఉమ్.
మరి అవన్నీ మనం తీసుకున్నట్లయితే వీళ్ళకి సంతానం కలుగుతున్న సమయంలో వీళ్ళు చేయాల్సిన నియమాలు ఏంటి అని అంటే, ఈ సంతానము ఎప్పుడైతే గర్భవతి అని ప్రెగ్నెన్సీ కాగానే కొంతమంది పురుషుడి కోసము పుంసావనం అనేది ఒక పెట్టారు.
ఉమ్. ఉమ్.
షోడశ మహాక్రతువులో మనకు మనకు మొత్తం పదహారు ప్రక్రియలు ఉంటాయి.
ఉమ్. ఉమ్.
ఆ పదహారు సంస్కారాల్లో పుంసావనం కూడా ఒకటి.
ఓకే.
ఈ పుంసావనం అంటే ఏంటంటే, కొంతమంది ఏమో మగ శిశువు జన్మించడానికి చేస్తున్నారు అని చెప్పాను.
ఉమ్. ఉమ్. ఉమ్.
కానీ ఏ శిశువు జన్మించినా ఈ పుంసావనం అనే కార్యక్రమం ఇదివరకు కాలంలో చేసేవాళ్ళు, ఇప్పుడు ఎవరు చేయట్లేదు. అందులో వేదాధ్యయనం చేసేవాళ్ళే చేస్తున్నారు పుంసావనం అని.
ఆ.
అంటే దీనిలో ఏంటంటే ముక్కులో ఒక ద్రవ్యం ఉంటుంది స్త్రీకి.
ఉమ్. ఉమ్.
ఆ ముక్కు పుడక ఏదైతే ఉంటుందో దాన్ని జరిపి ఆ యొక్క ద్రవ్యాన్ని ఇందులో వేస్తారు ముక్కులో.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఆ వేసినప్పుడు ఆ శిశువుకి ఉండేటువంటి గర్భస్థ శిశువుకు ఉండే దోషాలు ఏమైనా ఉన్నా, గర్భంలో ఏమన్నా పిండాంతరంలో దోషాలు ఉన్నా ఇవి పోవటానికి అని చెప్పి ఐదో నెల ఆరో నెల రోజు ఆరో నెల పడుతున్నాగా చేస్తారు ఈ పుంసావనం అనేది.
ఉమ్. ఓకే.
ఆరో నెల పడుతున్న స్థితిలో అంటే బ్రహ్మదేవుడు జీవాన్ని పోసి అప్పుడే స్టార్ట్ చేస్తారు పిండాన్ని ఉద్భవింపజేయడం ఆరో నెలల నుంచి.
ఓకే. ఉమ్. ఉమ్.
అందుకనే మనకు అన్నప్రాసన అనేది ఆరో నెల చేయడం మొదలుపెట్టారు.
ఉమ్.
అంటే సంవత్సరం సమయం పడుతుంది. అంటే బ్రహ్మదేవుడు ఆరు నెలలకు అన్నప్రాసన జరుగుతుంది.
ఉమ్. ఉమ్.
అంటే ఇక్కడ చూడండి, ఆరు నెలలకు ఎప్పుడైతే పుంసావనంగా నువ్వు నా యొక్క దోషాలని తీయడానికి చేస్తున్నావో, మళ్ళీ ఆరు నెలలకు పుట్టిన తర్వాత ఆరు నెలలకి మళ్ళీ నువ్వు ఆ శిశువుకి భోజనం అన్నం పెడుతున్నారు.
ఉమ్.
అంటే దీన్ని బట్టి అర్థమైంది ఏంటంటే మీకు బ్రహ్మగారికి కూడా ఒక లెక్క అనేది దీనికి సంబంధించి ఉంటుంది.
ఉమ్.
ఆ లెక్క ప్రకారంగా జరుగుతుంది.
ఉమ్.
అంటే ఈ నియమాలు ఏం పాటించాలి అని అంటే, ఇక గర్భస్థంగా ఉన్నప్పుడు ముఖ్యంగా కొండలు, గుట్టలు, నదీ తీరాలు వాటి జోలికి వెళ్ళకూడదు.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఆరు నెలలు పడిన తర్వాత నుంచి ఆరు నెలల ప్రారంభం అయితేనే వెంటనే ఈ గడ్డము కానీ మగవాళ్ళు తీయకూడదు.
ఉమ్. ఉమ్. ఉమ్.
రెండోది, భాగవతం అనేది ఖచ్చితంగా చదవాలి స్త్రీలందరూ కూడా భాగవతం.
ఉమ్.
ఎందుకంటే భాగవతం చదివితే ఆ దైవత్వాన్ని, అంటే ఆ లీలా వినోదం బట్టి అబ్బాయి గుణగణాలు కానీ, అబ్బాయి గుణగణాలు అమ్మాయి కానీ పుట్టేటువంటి శిశువుకి సాత్వికమైనటువంటి లక్షణాలు రావడానికి అవకాశం ఎక్కువగా ఉంటాయి, రాక్షసంగా ఉండకుండా.
ఉమ్. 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 ఉమ్.
అందులోనూ ఇంకోటి ఎక్కువగా పోట్లాటలనేవి ఉండకూడదు.
ఉమ్.
ఎందుకంటే శిశువు మీద కూడా ఆ ఇంపాక్ట్ పడేది అవకాశం ఉంటుంది.
అవును. అవును. ఉమ్.
తర్వాత కొంతమంది గుమ్మడికాయ కొట్టేటప్పుడు ఉండకూడదని అంటారు స్త్రీల్ని.
హ్మ్.
ఎందుకంటే అది రాక్షస బలులు తీసుకునే సమయం కాబట్టి శిశువుని ఆపాదించే అవకాశం ఉంటుంది అని అంటారు.
ఓకే. హుహు. ఓకే. హ్మ్.
అందుకని అప్పటి నుంచి గుమ్మడికాయ కొట్టేటప్పుడు కూడా ఈ గర్భస్థ స్త్రీలు ఉండకూడదు.
హ్మ్. హ్మ్.
తర్వాత ఉపనయనం, బ్రాహ్మణ కార్యక్రమాలు ఉపనయనం అప్పుడు గర్భస్థ శిశువులు ఉండకూడదని అంటారు.
హ్మ్.
ఎందుకంటే అక్కడ కూడా ఒక పాహిత్రదోష హోమం, ఫలీకరణ హోమం అని ఉంటుంది.
హ్మ్.
ఆ హోమం చేసేటప్పుడు ఈ గర్భస్థ శిశువులు, ఎందుకంటే తెల్ల ఆవాలతో చేస్తారు.
హ్మ్. హ్మ్.
తెల్ల ఆవాలు దాంతో చేసేటప్పుడు ఆ భూత బలికి సంబంధించినటువంటివి, అంటే మన చుట్టూ కణాలు తెలియకుండానే భూతగణాలు అనేవి ఈ యొక్క భూప్రపంచం నివసిస్తుంటాయి.
హ్మ్.
వాటి కోసం ఆహారంగా కొన్ని మనం చేస్తుంటాం.
హ్మ్.
అందుకని అవి ఉన్న సమయంలో అక్కడ గర్భస్థ స్త్రీలు రాకూడదు.
హ్మ్. హ్మ్.
ముఖ్యంగా చెప్పాను, కొండలు గుట్టలు పెట్ట ఎక్కకూడదు, తీర్థయాత్రలు చేయకూడదు, మళ్ళీ కొబ్బరికాయ కొట్టకూడదు, మళ్ళీ ఫలప్రదానాలు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే ఫలప్రదానం ఎప్పుడైతే మీరు గర్భం ధరించే ముందర బ్రాహ్మణ పిలిచి గర్భాధానం అనేది ఒకటి ఉంటుంది కార్యక్రమం.
హ్మ్. ఓకే.
అప్పుడు ఫలప్రదానాలు ఇస్తారు.
హ్మ్.
అంటే అప్పుడు ఇవ్వాల, ఫలప్రదానం ఇస్తేనే మనకు సంతానం అనేది కలుగుతుంది.
హ్మ్. ఓకే.
తర్వాత మళ్ళీ నెక్స్ట్ ఏమవుతుందనంటే దానివల్ల సంతానం ప్రారంభమై కన్ఫర్మేషన్ అది ఇన్ఫర్మేషన్ దానికి సంబంధించి ఉంటుంది.
హ్మ్. హ్మ్.
ఉన్న ఉన్న తర్వాత ఇక అప్పటి నుంచి మనం పండు ఎవరికి ఇవ్వకూడదు. ఎందుకంటే మనం నానుడిగా చెప్తున్నాం, పండా కాయ అయిందా ఏమైందా అని అడుగుతూ ఉంటాం కొంతమంది.
హ్మ్. హ్మ్.
అంటే పండు అనేది అప్పుడు ఎప్పుడైతే ఉంటుందో మనం గర్భస్థంగా ఉన్నప్పుడు ఒక పండు అంటే బిడ్డను కనండి అని చెప్పి చెప్తూ ఉంటారు.
హ్మ్.
పండు బిడ్డ కనాలి అని చెప్పి ఆశీర్వదిస్తూ ఉంటారు.
హ్మ్. హ్మ్.
అందుకని పండ్లు కూడా దానం చేయకూడదు గర్భస్థంగా ఉన్నప్పుడు.
ఓకే. హ్మ్.
తీసుకోవచ్చు, దేవుడి దగ్గర నుంచి పెట్టిన ప్రసాదం తీసుకోవచ్చు, కానీ మన చేతి మీద ఇవ్వకూడదు.
హ్మ్. ఓకే. అయితే గురుగారు పెళ్ళిళ్ళు జరుగుతున్నప్పుడు కూడా ఆహ్, తోరణం ఆకులని కడుతూ ఉంటారు. అప్పుడు ప్రెగ్నెంట్ లేడీని మధ్యలో నించోమని, లేకపోతే పెళ్ళికి రా రాకూడదు తర్వాత అని చెప్తూ ఉంటారు. అంటే ఇది ఎందుకు చేస్తారు? దీనివల్ల ఉపయోగం ఏంటి?
ఇంకోటి, పెళ్ళికి సంబంధించిన క్రతువులో కొంతమందికి ఆచార వ్యవహారాల్లో సంతానానికి సంబంధించి ఈ ఉంటుందమ్మా.
హ్మ్.
అది ఏదంటారంటే అక్కడ శచీ పురంధర దేవ పూజ చేస్తారు, గౌరీదేవిని పూజ చేస్తారు.
హ్మ్. అవును.
శచీ పురంధరులు అంటే ఏంటంటే నథింగ్ బట్ మనకు ఇంద్రాది దేవతలు.
హ్మ్. ఓకే. హ్మ్.
అంటే ఇంద్రుడు శచీదేవి పాతివ్రత్యం చాలా గొప్పది.
హ్మ్.
దేవతలు ఇవాళ రాజయ్యనాడు ఇంద్రుడు అంటే ఆమె చేసేటువంటి పాతివ్రత్యం వల్ల ఇంద్రుడు ఇప్పటికీ దేవతాస్థానంలో ప్రథమంగా ఉన్నాడు దేవతల్లో.
హ్మ్. హ్మ్.
అంటే శచీదేవి అంత ప్రాముఖ్యం చెందింది.
హ్మ్.
అందుకనే శచీపురంధరులు చేస్తే కనుక ఇంద్రుడికైతే ఎలా అయితే అనేక దేవతలతో ఎప్పుడు కూడా పూజింపబడుతుంటాడో, ఇక్కడ కూడా రాబోయే సంతానం ఏమన్నా దేవతా శాపాలున్నా కూడా ఆ దేవతా శాపాలు తొలగిపోయి ఆ కంకణం బద్ధం ఏదైతే మనం సూత్రం వేస్తామో అక్కడ గౌరీ దగ్గర సూత్రం ఉంటుంది, ఆ సూత్రం ఈ పిల్లలు లేని వాళ్ళకి కట్టచ్చు.
హ్మ్. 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 హ్మ్.
ఒకవేళ ఏమండి మరి మాకు అప్పుడప్పుడు నల్లసరులు వస్తున్నాయి, మరి వాటికి వచ్చినప్పుడు ఏం చేయాలి, దాని యొక్క సూత్రాన్ని కట్టినట్టు సూత్రాన్ని పెళ్ళిళ్ళప్పుడు కట్టిన సూత్రాలు ఏం చేయాలని అంటే ఏదైతే కడతారు కదా గౌరీ పూజ చేసింది తర్వాత ఏది మన సదస్యం నాగవల్లి ఎప్పుడు ఉంటుందమ్మా, ఆ సూత్రం పెట్టే సంతానానికి సంబంధించిన సూత్రం.
హ్మ్. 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 హ్మ్.
అప్పుడే పన్నెండు బిడ్డని ఆడపిల్లకి ఇవ్వటం, బొమ్మలు అప్పచెప్పడము అవన్నీ జరుగుతుండే వివాహంలో కూడా.
హ్మ్. ఓకే.
అంటే ఆ శిశువు అప్పటి నుంచి మేనత్తకు అప్పచెప్పడము, మళ్ళీ శిశువు తల్లిదండ్రులు తీసుకోవటం, అదొక చిన్న వేడుకగా జరిగే ప్రోగ్రాం.
హ్మ్. హ్మ్.
అలా జరగటం వల్ల ఏంటంటే వాళ్ళకు కూడా సత్సంతాన సౌభాగ్యాలు కలగాలని అక్కడి నుంచే ప్రారంభమైతే ఇంకా స్త్రీలకు వ్రతాలు అనేవి అందరికీ తెలియదు కానీ అదేదో చేస్తారు.
హ్మ్. హ్మ్.
కానీ అక్కడి నుంచి దేవ స్త్రీలకి తన పాతివ్రత్యాన్ని నిలబెట్టుకోవడానికి గౌరీ మంత్రాన్ని ఉపదేశం చేయాలంటారు.
హ్మ్. హ్మ్. ఓకే.
అక్కడ గౌరీ మంత్రాన్ని కానీ లేకపోతే శ్రీమాత్రే నమః అని చెప్పి అక్కడి నుంచి ప్రారంభం చేయాలి. ఇంకా వాళ్ళు ఇంకా గౌరీదేవి ఆరాధన చేసుకుంటూ ఉండాలి.
హ్మ్. హ్మ్.
అక్కడి నుంచి ఇంకా మొదలు పెట్టుకుంటే ఇక జీవితకాలం మాంగళ్య సౌభాగ్యం ఉండడానికి ఆ సూత్రం కట్టుకోవడం కూడా సంతానం కలుగుతుందని అన్నారు.
హ్మ్. హ్మ్. ఓకే.
కాబట్టి అక్కడ మనం ఆ సూత్రం కట్టడానికి కూడా అవకాశం ఉంది. ఎందుకంటే అక్కడ బృహస్పతిని, శంకరాచార్యులకు సంబంధించిన గురువుల్ని కానీ ఆరాధన చేసి ఆ సూత్రం కడతారు.
హ్మ్.
అక్కడ ఎవరు లేరన్నప్పుడు ఈశాన్యం మంటప ఈశాన్యాన్ని కట్టేస్తారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అదొక ప్రక్రియ ఉంది. తర్వాత కొన్ని పెళ్ళిల్లో రాముల వారి దర్శనం చేసుకుంటారు వివాహం కాగానే.
అవును.
రాముల వారి ఫోటో పెట్టుకొని ఈశాన్యంలో మండపంలో రాముల వారికి దర్శనం చేసుకుంటారు.
హ్మ్. హ్మ్.
అంటే రాముడు వాళ్ళు ఎట్లయితే ఆదర్శవంత పురుషుడుగా ఉన్నాడో అటువంటి సంతానం కలగాలి.
హ్మ్.
రాముడు మంచి బాలుడు అంటారు కదా, అలా సంతానం కలగాలని.
అవును. హ్మ్.
కొంతమంది కృష్ణుడు లాంటి కొడుకు కావాలంటారు. అంటే కృష్ణుడు లాంటి కొడుకు కావాలని కోరుకోవడంలో తప్పేం లేదు.
హ్మ్. హ్మ్.
కానీ ఏంటంటే ఇక్కడ కృష్ణుడు అనేకమైనటువంటి లీలా వినోదాలు చాలా ఉన్నాయి కాబట్టి కొంత భయం అనేది ఏర్పడుతుంది మనుషులకి.
అవును. <chuckles>
కానీ కృష్ణుడి యొక్క లీలా అమృతాలు చూస్తే కనుక చాలా బాగుంది.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే చిన్నపిల్లలకి కృష్ణుడి వేషాలు కూడా వేస్తారు.
అవును.
రాముడి వేషాలు తక్కువ కానీ కృష్ణుడి వేషాలు ఎక్కువగా వేస్తుంటారు.
హ్మ్. హ్మ్.
ఆ వేషధారణ అంతా కూడా అంటే కృష్ణుడు చిన్నపిల్లగా ఉన్నప్పుడు చేసినటువంటి ఆ యొక్క ఏదైతే ప్రక్రియ ఉంటుందో ఆనందాన్ని వ్యక్తపరుస్తుండే తల్లిదండ్రులకి.
హ్మ్. హ్మ్. హ్మ్.
అట్లా సంతానం కలిగేటప్పుడు ముఖ్యంగా దేవాలయాల సందర్శన నిషేధం చేయకూడదు, తీర్థయాత్రలు చేయకూడదు, నది స్నానం చేయకూడదు, సముద్ర స్నానాలు చేయకూడదు.
హ్మ్. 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 హ్మ్.
మళ్ళీ ఈ గడ్డాన్ని ఎవరైతే పెంచుకుంటారో ఆ సమయంలో మళ్ళీ శిశువు జన్మించే పదకొండవ రోజు అయ్యేంత వరకు కూడా పదకొండవ రోజు స్నానం చేసిన తర్వాత కానీ తీయకూడదు.
హ్మ్. హ్మ్.
అలా ఈ నియమాలన్నీ పురుషుడు పాటించాలి. స్త్రీ ఏ నియమాలు పాటించాలంటే కొబ్బరికాయ కొట్టకూడదు, పండ్లు ఎవరి చేతికి ఇవ్వకూడదు తాంబూలం అని చెప్పి.
హ్మ్. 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 హ్మ్.
తర్వాత అట్లాగే ఈ గుమ్మడికాయలు కొట్టే సమయంలో కానీ ఏ ఇంటికి వెళ్ళకూడదు.
హ్మ్.
కొన్ని కొన్ని హోమాలు చెప్పారు, కొన్ని ప్రక్రియలు, ఆ హోమాలు చేసేటప్పుడు వెళ్ళకూడదు.
అవును. హ్మ్.
అలా ఇలాంటి కొన్ని ప్రక్రియలు ఉన్నాయి. పూజాది కార్యక్రమాల్లో పాల్గొనకుండా పరోక్షంగా భాగవత పారాయణం, భాగవతాన్ని చదువుకోవడం వల్ల ఆవిడికి కానీ పుట్టే శిశువులో కానీ మంచి లక్షణాలు ఏర్పడి మంచి శిశువు జన్మించి లోకోద్ధరణ జరిగే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి.
హ్మ్. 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 ఓకే.
కారణజన్ముడు అని ఎందుకు అంటారంటే శిశువులో ఆ భాగవతం చదువుకోవడం వల్ల ఆ లీలామృతంతో భగవత్ స్వరూపాన్ని చూపించి అలా మంచి ధనాన్ని పంచిపెట్టడానికి భాగవతాన్ని చదువుకోమంటారు.
హ్మ్. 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 హ్మ్.
అంటే వాళ్ళకి అలవరుస్తుంది. అందుకని ప్రహ్లాదుడు భాగవతోత్తముడు అయ్యాడు.
హ్మ్. హ్మ్.
తన లీలావతి అలా నారద మహర్షి ఆశ్రమంలో ఉండటం వల్ల కూడా, పురాణం కూడా చదవడం వల్ల, విష్ణుమూర్తి కీర్తనలు చేయటం వల్ల, అంటే అంతటి విశేషం ఉంటుంది భాగవత పారాయణం.
వినడం వల్ల. అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
అందుకని ప్రతి స్త్రీ ముఖ్యంగా గర్భవతిగా ఉన్నప్పుడు చేయాల్సిన ప్రధాన నియమం భాగవతం చదవటం.
హ్మ్. హ్మ్. హ్మ్.
చదివి దాన్ని అవగతం చేసుకోవాలి. చదవగానే సరిపోదు, అందులో లీలా అందులో ఉన్నటువంటి భగవత్ లీలాన్ని కూడా అవగతం మనసులో పెట్టుకుంటే అలానే శిశువు జన్మిస్తుంది.
హ్మ్. హ్మ్.
అలా జన్మించినప్పుడు అతనికి రావాల్సిన విద్యాబుద్ధులు అనేక రకాలు అవే వస్తాయి. మనం ఏం చెప్పక్కర్లేదు, దేవానుగ్రహం అవే వస్తాయి బయటికి.
హ్మ్. హ్మ్. నిజంగా జరిగిన సంఘటనలతో జోడించి ప్రహ్లాదుడు కానివ్వండి, ఎందుకు చేయాలి అనేది కూడా ప్రాక్టికల్‌గా అందరికీ అర్థమయ్యేలా చాలా చక్కగా వివరించారు గురుగారు. ధన్యవాదాలు.